కాలు పెడుతున్నా నా కాలు పక్క నుంచి అట్లయితే స్నేక్ వెళ్ళిపోతుంది. ఆ కాకి ఉందా, అక్కడే ఉంది అది.
అబ్బా సాయి.
కొట్టేద్దాం తక్కువ. బాయ్.
ఇది దీన్ని ఏమంటారంటే ఫ్రెండ్స్, ఇది లద్దెబిల్లతోని మనము మడికట్ట అనేది సాఫ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఒర్లు మిర్లు సాఫ్గా చేసుకోవాలి. ఎక్కడైనా హైట్ హెచ్చు తగ్గులు ఉంటే దాన్ని సాఫ్గా అనుకోవడం, దాన్ని దాన్ని ఉపయోగించి దాన్ని బట్టి మనం సాఫ్గా అనుకోవడం జరుగుతుంది. దానివల్ల మనకు వాటర్ కూడా అనేది సాఫ్గా వెళ్ళిపోతుంటుంది అనమాట. క్లియర్గా ఉంటుంది, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఈ స్పూన్తోనే చట్నీ వేసుకోవాలి. ఇక ఏం చట్నీ ఏమో
ఇంపాసిబుల్. అది మాత్రం.
తినాలి, ఇంకా తప్పదు, అట్లనే తినాలి. ఎట్లా తినాలంటే కొంచెం అనుకున్నాను, సారీ, ఇంట్లో వేసుకోవాలి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ సర్వం. అంత కష్టపడేది మొత్తం దీనికోసమే కదా. అందుకని కింద పోకుండా ఒక మెతుకు తీసుకొని పైన వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? పొద్దుగాలంటే కష్టపడి కష్టపడి ఇప్పుడు తింటున్నా. అంటే లంచ్ టైం అయింది కదా, వాళ్ళు కూడా మానేరు, వాళ్ళతో పాటు మనం కొంచెం ఏదో కొంచెం ఆకలి మంట ఒక పని కావాలి మనకైతే. తిన్నమ్మడే ఒక్క బుక్కకైతే ఖచ్చితంగా వాటర్ కావాలి, లేకపోతే మన బండి పనిచేయదు. బాగుంది. తిన్నాక మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye.
A few moments later.
చూడు చూడండి ఫ్రెండ్స్, అక్కడ బావి దగ్గర నుంచి ఇక్కడ వరకు మోసుకుంటూ రావాలి. కనిపిస్తుంది అక్కడ, అక్కడ వరకు మోయాలి. అక్కడ చెట్టు ఉంది, మస్తు బరువు అవుతుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఒక దగ్గర అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకో దగ్గరికి వెళ్తున్నా.
అంటే చూపిస్తా. ఇలా స్ట్రేట్ వెళ్ళిపోతే మనదే వస్తుంది. ఒక దగ్గర అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకో దగ్గర కంప్లీట్ చేయాలి. ఒకసారి ఆ బోరు ఇందాక లంచ్ టైంలో బోర్ ఆన్ చేసాం తినడానికి, వాటర్ కావాలి కదా. ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా ఒకసారి చెక్ చేసుకుందాం. కరెంట్ అయితే పోయింది, బంద్ చేద్దాం, ఎందుకంటే వాటర్తో సంబంధం లేదు. ఇప్పుడు వర్షం వస్తుంది కదా, అందుకే వాటర్ ఎందుకు యూజ్ వేస్ట్ చేయకూడదు కదా, దీంతో సంబంధం లేదు. పోదాం, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. Bye bye. ఇంకెంత ఉంది టైం? మూడున్నర అవుతుంది. ఈవినింగ్ వరకు కంప్లీట్ చేస్తారా చూద్దాం. రేస్ మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది మనది. కొంచెం రిలీఫ్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూడండి మన బ్యాక్ సైడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన కూలర్లు అయితే మొత్తం కంప్లీట్ అయ్యి కడుక్కుంటారు. Okay friends, okay bye bye. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.